కీర్తన గ్రంథం 90వ అధ్యాయం 4వ వాక్యం, 1 నుంచి 4 వాక్యం.
నాకేమి కొదువా నాథుడుండా, ఇక నాకేమి కొదువా నాథుడుండా.
ప్రభువా, ఉమ్,
శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు.
చాలు. హల్లెలూయా. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపు, యుగయుగములు నీవే దేవుడవు.
హ్మ్. హ్మ్.
ఇది దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా.
మోషే రాసిన కీర్తన ఇది.
హ్మ్.
ఏంటంటే, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, మా తల్లిదండ్రుల తరం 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 నుంచి.
హ్మ్. హ్మ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నివాస స్థలము నీవే, ఆపదొచ్చిన హల్లెలూయా నా దాగుచోటు నీవే.
హ్మ్. హల్లెలూయా. హ్మ్.
ఆపద కాలమున తన పర్ణశాలలో నన్ను దాస్తాడు, ఆపద కాలమున తన గుడారపు మాటున దాస్తాడు.
హ్మ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చెప్తున్నాడంట, ఏం చెప్తున్నాడంట? తరతరముల నుండి నివాస స్థలము నీవే.
హ్మ్.
మరి ఎవరికి నివాస స్థలము?
హ్మ్.
ఆయనకు, నాకు, నా తర్వాత నా కుమారుడికి, తరతరం తరతరం నుండి దేవుడే ఆశ్రయంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
దేవుడే మనల్ని కాపాడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం పరిశుద్ధంగా ఉండి దేవుని దగ్గరకు వెళ్ళాలి.
హ్మ్.
దేవుడు మనకు నివాస స్థలంగా ఉంటాడు. ఈ భూమిని లోకమును పుట్టింపక మునుపు దేవుడే యుగయుగములు మనకు దేవుడుగా ఉన్నాడు.
హ్మ్.
దేవుడు చెప్తున్నాడు, నీవు మనుషులను మట్టికి మార్చుతున్నావు, నరులారా తిరిగి రండని సెలవిస్తున్నావు.
హ్మ్. హ్మ్.
దేవుడు ఏం చెప్తున్నాడు? ఇక్కడ మోషే ప్రార్థన చేస్తున్నాడు, మనుషులను మట్టిగా మార్చుతున్నాడు, నరులారా మీరు తిరిగి రండని దేవుడు సెలవిస్తున్నాడు, పిలుస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కూడా చూస్తాం, మనుషులందరూ ఏం చేస్తారంట?
హ్మ్.
చచ్చిపోయిన తర్వాత బొంద పెడతారు.
హ్మ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులను దేవుడు ఏం చేస్తున్నాడు? ఏ మనిషి పుట్టినా ఒకనొక దినమున చావక తప్పదు.
హ్మ్. తప్పదు.
అయితే దేవుడి మందిరంలో హల్లెలూయా మనం ఒక దినము గడిపితే 1000 సంవత్సరాలకు శ్రేష్టమని దేవుని వాక్యం ఉన్నది.
హ్మ్. హల్లెలూయా. హ్మ్.
నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించినవి నిన్నటి వలె ఉన్నవి.
హ్మ్.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు మనుషులను మట్టికి మార్చున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిస్తున్నావు.
హ్మ్. హ్మ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, మనల్ని పుట్టించింది దేవుడే, మనల్ని సృష్టించింది దేవుడే. మనం ఆయన ప్రజలము, ఆయన బిడ్డలము, ఆయన మేపే గొర్రెలం. మనల్ని ఆయన స్వరక్తం ఇచ్చి విలువ పెట్టి మనం కొనుక్కున్న దేవుడు ఆయన.
అవును తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు నివాస స్థలము ఆయనే, మన దేవుడుగా ఆయనే ఉండాలి. మనం ఈ రోజులలో ఎవరి మాటలు నమ్మితే వారి మాటలు నమ్ముకుంటా, ఎవరు వాక్యం పడితే వారి వాక్యాలు వినుకుంటా, దేవునికి లోబడకుండా, వాళ్ళు చెప్పే బోధలకు ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో అది తెలవకుండా, ఎవరు ఏది చెప్తే అది నమ్మి, నమ్మిన వాళ్ళే భ్రమపరచబడుతున్నారు, ఏర్పరచబడిన వాళ్ళే భ్రమపరచబడుతున్నారు. మన దేవుడు ఆయనే. ఇగో ఒకానొక దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఈ యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన నువ్వు నమ్మినట్లయితే దేవుడి రాజ్యంలో నువ్వు యుగయుగాలు జీవించగలుగుతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనుషులను మట్టిగా మార్చుతున్నాడు, మీరు తిరిగి రండి. హల్లెలూయా. 118వ కీర్తన 8వ వాక్యం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏందంట? హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే నువ్వు పరలోక రాజ్యంలో చేర్చబడతావు. నీ దేవుడే సత్యం, నీ దేవుడే మార్గం, నీ దేవుడే జీవం. ఆయన ద్వారానే తప్పితే నీవైనా నేనైనా పరలోక రాజ్యంలో చేర్చబడతాం. ఏ దేవుడు వలన రక్షణ కలగదు, ఏ మనుషుడు వలన రక్షణ కలగదు, ఏ మానవుడు వలన రక్షణ కలగదు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు నమ్మినట్లయితే, హల్లెలూయా, ఆయన వలనే నీకు రక్షణ కలుగుతుంది.
హల్లెలూయా.
ఎందుకంటే నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను చేసిన దేవుడు, నిన్ను పుట్టించిన దేవుడు. హల్లెలూయా.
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 146వ అధ్యాయం 2వ.
నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను.
నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను.
రాజుల చేతనైనను,
రాజుల చేతనైనను, నరుల చేతనైనను రక్షణ కలగదు.
నరుల చేతనైనను, రక్షణ కలగదు. వారిని నమ్ముకొనకుడి.
వారిని నమ్ముకొనకుడి.
వారి ప్రాణము వెడలిపోవును, వారు మట్టి పాలగుదురు.
చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ పరిస్థితుల్లోనైనా దేవుడి మీద మనం నమ్మకం ఉంచాలి. ఏ పరిస్థితుల్లోనైనా దేవుడు మనల్ని ఆదుకోగలడు, సహాయము చేయగలడు.
ఇక్కడ నా జీవితకాలం అంతయు నా బ్రతుకు కాలం అంతయు నా దేవుని నేను స్తుతిస్తాను, నేను కీర్తిస్తాను. రాజుల చేత రక్షణ కలగదు, నరుల చేత రక్షణ కలగదు. వారు మట్టి పాలగుతారు, వారిని నమ్ముకోవద్దు. వారి ప్రాణములు వెడలిపోతాయి, వారి సంకల్పాలు నాడే నశించిపోతాయి. మరి ఎవరి వలన సహాయము కలుగుతుంది?
దేవుని వలన తండ్రి.
ఎవరి వలన మనం రక్షింపబడతాం?
దేవుని తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రాజుల చేత రక్షణ కలగదు, నరుల చేత రక్షణ కలగదు. ఒక యేసుక్రీస్తు ఏ దేవుని చేత రక్షణ కలగదు. ఒక యేసుక్రీస్తు ప్రభుల వారి చేతనే నీకు రక్షణ కలగాలి, రక్షణ కలుగుతుంది.
కలుగుతుంది, కలుగుతుంది.
ఆయన ఒక్కడి ద్వారానే నువ్వు పరలోకంలోకి వెళ్ళిపోతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి రాత్రికాల సమయంలో మన బ్రతుకు కాలం అంతా మన దేవుణ్ణి కీర్తించాలి. మన జీవిత కాలం అంతా మన దేవుణ్ణి స్తుతించాలి. మనం ఎవరిని నమ్ముకోవద్దు.
అవును తండ్రి.
ఇదిగో మనుషులని ఆయన మట్టికి మార్చుతున్నాడు. నువ్వు అది జ్ఞాపకం చేసుకో.
అవును తండ్రి.
దేవుడు పిలుస్తున్నాడు, నువ్వు మట్టిగా ఎందుకు మారాలి? హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు పాపములో ఉండి చనిపోవడం నాకు ఇష్టం లేదు. ఇగో మనుషులందరినీ ఇగో నేను మట్టిగా మారుస్తున్నాను. ఇగో ఈ దినమందే, ఈ క్షణమందే నువ్వు రక్షణ పొందినట్లయితే హల్లెలూయా, నువ్వు నా దగ్గరికి వస్తావు.
హల్లెలూయా.
నరులారా రండి అని దేవుడు పిలుస్తున్నాడు, సెలవిస్తున్నాడు. మీరు రండి, మీ పాపంలో ఉండి చనిపోవడం నాకు ఇష్టం లేదు, మీ శాపంలో ఉండి చనిపోవడం నాకు ఇష్టం లేదు. మీరు నా దగ్గరికి వచ్చినట్లయితే హల్లెలూయా, మీరు బ్రతుకుతారు.
అవును తండ్రి. హల్లెలూయా.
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 మరి రాత్రికాల సమయంలో దేవుడి రెక్కల నీడలోకి మనం వచ్చినట్లయితే మనం సురక్షితముగా ఉంటాం. ఏ మనుషుని వలన రక్షణ కలగదు, ఏ దేవుని వలన రక్షణ కలగదు, ఏ రాజు వలన రక్షణ కలగదు, ఏ అధికారి వలన రక్షణ కలగదు.
కలగదు.
ఒక సర్వశక్తి కలిగిన ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి చేతనే మనందరికీ కూడా, సర్వ మానవాళికి కూడా రక్షణ అనేది కలుగుతుంది.
అవును తండ్రి. కలుగుతుంది హల్లెలూయా.
హల్లెలూయా. మన పాపములను బట్టి, మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడ్డాడు.
అవును తండ్రి.
మన దోషములు బట్టి అతడు నలగగొట్టబడ్డాడు. వదకు తేయబడిన గొర్రె పిల్లవలే నీ కొరకు నా కొరకు ఆయన కల్వరి సిలువలో మౌనంగా ఉన్నాడు.
అవును తండ్రి. ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నువ్వు పాపము చేయకుండా నలగొట్టబడుతున్నావా? నువ్వు దోషము చేయకుండా నీ కాళ్ళను దుష్టుల మార్గంలోకి వెళ్ళిపోకుండా నువ్వు నీ మనసును నువ్వు అణుచుకొని పాపము చేయకుండా నువ్వు నిలబడగలుగుతున్నావా?
అవును తండ్రి. అవును తండ్రి.
నువ్వు నిలబడగలగాలి పాపము చేయకుండా. నీ పాపముల కొరకు ఆయన గాయపరచబడ్డాడు, నలగొట్టబడ్డాడు. నువ్వు చేసిన అతిక్రమముల కొరకు, నువ్వు చేసిన దోషముల కొరకు ఆయన నలగొట్టబడ్డాడు, రక్తాన్ని చిందించిండు.
తండ్రి. అవును తండ్రి.
మరి నువ్వు కూడా నీ రక్తము కారేంత వరకు నీకు ఎంత బాధ కలిగినా, ఎంత శ్రమ కలిగినా, ఎంత శరీర కోరికలు నిన్ను ప్రేరేపించినా నువ్వు పాపము చేయకుండా నీ శరీరాన్ని నలగగొట్టుకుంటున్నావా?
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు నలగొట్టుకోవాలి. ప్రార్థనలో, ఉపవాసంలో నువ్వు నలగొట్టుకోవాలి,
అవును తండ్రి.
నలగొట్టుకోవాలి. మన శరీరాన్ని మనం నలగొట్టుకోవాలి. దేని మీద మనం ఆశ అనేది ఉండకూడదు. ఒకానొక రోజు దేవుడు పిలుస్తున్నాడు, నరులారా తిరిగి రండని దేవుడు సెలవిస్తున్నాడు.
అవును. అవును తండ్రి.
దేవుడు ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు?
అవును తండ్రి.
హల్లెలూయా. చూడండి ఆ మాట, తెస్సలోనిక పత్రిక.
హల్లెలూయా.
ఆర్భాటముతోనూ
ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి దిగివచ్చును.
ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
ప్రభువు దిగివచ్చు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘాల మీద కొనిపోబడుదుము.
ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము ఆకాశ
కాగా మనం సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దంతో దేవుని బూరతో పరలోకము నుండి దిగి వచ్చినప్పుడు క్రీస్తునందు మృతులైన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొదట లేస్తారు.
ఉమ్.
తర్వాత సజీవులమైన మనము వాళ్ళతో పాటు ఏకంగా లేస్తాము.
ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు వచ్చినప్పుడు దేవుడితో నువ్వు వెళ్ళాలంటే, హల్లెలూయా,
హల్లెలూయా.
దేవుడితో నువ్వు వెళ్ళాలంటే నీ హృదయం ఏ విధంగా ఉన్నది? నీ దోషం, నువ్వు పాపాలు నువ్వు తొలగించుకుంటున్నావా? మన్నైనది వెనకటి వలనే మట్లెక్కిపోతుంది. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆర్భాటంతో దేవుని బూరతోను, హల్లెలూయా, ప్రభు దిగి వచ్చినప్పుడు పరలోకము నుండి ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోను పరలోకం నుండి ప్రభు దిగి వచ్చేటప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు?
ఉమ్. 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 ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
బుద్ధి కలిగిన కన్యకల వలె మనం జీవించాలి. మన బుద్ధి నిండా నూనె నింపుకొని ప్రభు వాక్యమందు నిలిచి, సత్యమందు నిలిచి దేవుడు వచ్చేంత వరకు, హల్లెలూయా, మన దీపములు మన నడుము కట్టుకొని మనం వెలుగుతూ ఉండాలి, వెలుగుతూ ఉండాలి.
ఉమ్. ఉమ్. హల్లెలూయా. ఉమ్. ఉండాలి.
చీకట్లో వెళ్ళేవాడు ఎక్కడికి పోతాడో తెలవదు, కింద పడిపోతాడు.
ఉమ్.
హల్లెలూయా. మరి వెలుగులో నడవాలని నీకు ఆశ ఉన్నదా?
హల్లెలూయా.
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 ఆ ఆశ ఉంటే దేవునితో నీవు నడవాలని ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు. మన చీకటి క్రియలను విసర్జించి చీకట్లో నడవక దేవుడి సత్యమందు మనం నడవాలి. దేవుడు దిగి వచ్చినప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పాపములో ఉన్నావో నువ్వు ఆగిపోతే, హల్లెలూయా, విడవబడుట బహుఘోరం.
హల్లెలూయా.
ఇద్దరు తిరగలి విసిరినప్పుడు ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు.
ఎంత ఘోరం! హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు ఒకానొక దినమున నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఆ పిలిచిన పిలుపులో, ఆ విందులో నువ్వు పాల్గొనాలంటే నువ్వు దేవుని వాక్యమందు సత్యమందు నువ్వు నిలబడి ఉండాలి. పాపము చేయకుండా నువ్వు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఏ దేవుడి వలన రక్షణ కలగదు, ఏ రాజు వలన రక్షణ కలగదు, ఏ మానవుని వలన రక్షణ కలగదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రభుల వారి వలనే రక్షణ కలుగుతుంది. దేవుని దూతలు చేయలేని వారు, దేవుని దూతలు చేయలేని పని దేవుడు మనుషులమైన మనకు అప్పగించి మనల్ని ఆయన రక్తంలో కడిగి దేవుడు నిలబెట్టుకొని అనేకులకు సువార్త చెప్పేటట్లుగా దేవుడు తన సేవకుల్ని నియమించిండు. హల్లెలూయా. దొంగ దొంగతనం చేయటానికి, హత్య చేయటానికి, నాశనం చేయటానికి వస్తాడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రభువును మనం నమ్మినట్లయితే, ఆ ప్రభువు వెంట మనం ఉన్నట్లయితే, మనం చనిపోకుండా, మన క్రియలలో చనిపోకుండా, మనం మృతులుగా విడవబడకుండా సజీవుడమై మనం దేవుణ్ణి స్తుతించే వారుగా మనం ఉంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. దొంగ, యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వాక్యంలో, దొంగ దొంగతనం చేయటానికి, హత్యను, నాశనం చేయటానికి వచ్చును కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితిని అని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు లోక రక్షకుడు, మంచి కాపరి. ఆయన మనకు జీవము కలగటానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.